అని చెప్పడం ఎలా చూడాలి?
సరిగ్గా చెప్పాలంటే రాజకీయ పాలన చేస్తాం తప్పించి రాజ్యాంగ పాలన చేయమని చెప్తున్నారు. వీళ్ళు ఆల్రెడీ అది అమల్లో చేశారు, మేము అదే తరహాలో చేస్తామంటున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఈ రౌడీ రేపు పొద్దున ఆ రౌడీ వస్తారంతే.
హ్మ్. అంతే. అంటే కలర్ మారతదేమో భుజం మీద ఉన్న కండువా.
రౌడీల పాలన నడుస్తే తప్పించి రాజకీయ పాలనలు నడుస్తే తప్పించి ప్రజాపాలనలు నడవు. ప్రజలు ఎన్నుకునేటటువంటిది కార్యకర్తల ప్రభుత్వాలు కాదు, ప్రజలు ఎన్నుకునేటటువంటిది ప్రజాస్వామ్య పాలన.
హ్మ్.
అంటే ప్రజల పాలన కావాలని కోరుకుంటారు, అంతేగాని కార్యకర్తల పాలన కావాలని కోరుకోరు.
హ్మ్. హ్మ్.
మనం దిగజారిపోతున్నాం రోజు రోజుకి, ప్రజాస్వామ్యాన్ని చంపేస్తున్నాం, హత్య చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజాస్వామ్య ప్రజలందరూ కార్యకర్తల పాలన కావాలని ఓట్లేస్తారే ఏంటి?
హ్మ్.
ప్రజలు కావాలని కోరుకునేటటువంటి రాజ్యాంగబద్ధంగా ప్రజాపాలన కావాలని కోరుకుంటారు.
హ్మ్.
ప్రజలు అడిగితే సమస్యల పరిష్కారం కావాలి, కానీ కార్యకర్తలను అడిగితే పరిష్కారం అయ్యేది ఏంది? ఆ కార్యకర్తకి ప్రతీకారం ఉంటుంది, ప్రజలకు ప్రతీకారం ఉండదే.
అవును.
కార్యకర్తకి ఎదుటి పార్టీ వాళ్ళని ఎవరిని ఎదగనీయకూడదని కోరుకుంటాడు. ప్రజలు అట్ట కోరుకోరే, అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటారే.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు అది ఖచ్చితంగా ఇద్దరూ చేస్తున్న తప్పే. ఇప్పుడు చంద్రబాబు చేస్తున్న తప్పు రేపు నేను కూడా చేస్తాను అంటున్నాడు jagan. అంత మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. అంటే కార్యకర్తలను సరిగ్గా పట్టించుకోలేదు మొన్నటి వరకు అని ఒప్పుకుంటున్నారా ఈయన?
కార్యకర్తలను పట్టించుకుంటాం అంటే నీ పార్టీలో పదవులు ఇచ్చుకోవడం, లేకపోతే నీకు సంబంధించినటువంటి యాక్టివిటీ చూసుకోవడం.
లేదంటే
కార్యకర్తలను పట్టించుకోవడం అంటే ఊరి మీద అచ్చోసిన ఆంబోతుల్లాగా వదిలేయడం కాదు.
హ్మ్.
ఊరోళ్ళందరినీ కొట్టండి, చంపండి, నరికేయండి, పోలీసుల మీద పెత్తనాలు చేయండి, ప్రభుత్వ యంత్రాంగం మీద అడ్డగోలుగా వ్యవహరించండి, మనకి పట్టనటువంటి వాళ్ళందరినీ చంపేయండి, వేధించేయండి.